Hi hello my dear Hyderabad riders and subscribers, thank you for subscribe. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వీడియో చూసినందుకు కూడా thank you. చూడండి, తెలుసా మన వీడియో మొత్తం చూస్తే మీకు గిఫ్ట్ ఇస్తాను, ఆటలు ఎదురు వస్తాయి నాకు. ఈరోజు నడుస్తుంది మనది, చూస్తున్నారు కదా. మన వీడియో మొత్తం చూస్తే గిఫ్ట్ ఉంది సొంత. మన గిఫ్ట్ అనేది కూడా చూపిస్తాను కదా. మూడు ఐటమ్లు చెప్పినా కానీ ఇక త్రీ హండ్రెడ్ రూపీస్ అమౌంట్. ఇక ఇక త్రీ ఐటమ్స్ కూడా మూడు వందల రూపాయలు వరకు ఉంటాయి. ఏదైనా తీసుకోండి. ఇంకా మీరు మన పెట్టిన వీడియోస్ కి స్పందించి కొంతమంది సబ్స్క్రైబర్ అయితే మనకి వాట్సాప్ లో మెసేజ్ చేసారు. అందులో ఒక ఇద్దరికైతే ఈ రోజు నేను three three hundred rupees PhonePe చేసిన, చూపిస్తాను మీకు. ఫోన్ పే కూడా స్క్రీన్ షాట్ తెలిసే చూడండి. ఇగో మన వీడియో మొత్తం చూడండి. చూసి ఈ వీడియోలో ఒక కోడ్ టైప్ లో ఉంటది, చెప్తా మీకు. మీకు వీడియో చూసి అర్థమవుతుంది కదా. ఆ కోడ్ కూడా ఏం చేయాలో కూడా ఉంటది మన ఛానల్లో. ఇగో మోర్ మోర్ నుండి వాట్సాప్ వాట్సాప్ ఉందా? ఈ వాట్సాప్ ఓపెన్ చేసిరంటే మీకు ఆ వాట్సాప్ ఓపెన్ అయిపోతుంది. దాంట్లో మీరు ఆ వీడియోలో ఉన్న ఆ, ఏదైతే ఏదైతే కోడ్ ఉందో అది ప్లస్ మళ్ళీ మీ సబ్స్క్రైబ్ ఉంది స్క్రీన్ షాట్ ప్లస్ మళ్ళీ ఆ వీడియో కింద కామెంట్, ఏదో ఒక కామెంట్ చేయండి. హాయ్ అనో లేకపోతే మీ పేరన్నా ఏదైనా కామెంట్ చేసి ఆ స్క్రీన్ షాట్ మీరు కామెంట్ చేస్తే సా- మీ comment plus subscribe subscribe button రెండు కూడా స్క్రీన్ షాట్ కనబడతాయి. రెండు తీసుకొచ్చి నాకు వాట్సాప్ ఉంది, ఇక్కడ మోర్లో వెళ్తూ ఉంటుంది. వాట్సాప్ చేసేయండి నాకు. నేను మిమ్మల్ని సెలెక్ట్ చేసి సండే రోజు ఇస్తాను. ఈ వారం అయితే ఇద్దరికి ఇచ్చాను, ఈ వారం ఇంకొకరు ఉన్నారు పెండింగ్. మళ్ళీ వచ్చే సండే వరకు ఇంకో ముగ్గురికి ఇస్తాను నేను. చూడండి మరి, మీ లక్ కూడా పరీక్షించుకోండి. త్రీ హండ్రెడ్ రూపీస్ వస్తుంది మీకు. నా కోసం మీరు నా వీడియో చూస్తూ నాకు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారు కాబట్టి మీకు చిన్న గిఫ్ట్ ఇద్దామని ఆశతో నేను ఇస్తున్నాను అంతే. ఇది త్రీ హండ్రెడ్ రూపీస్. ఆ త్రీ హండ్రెడ్తో మీరు అయితే ఇట్లా మొబైల్ పౌచ్ అని వేసుకోవచ్చు. రైడర్స్ అయితే వన్ డే పెట్రోల్ పోసుకోవచ్చు. Three hundred rupees one day ride చేసుకోవచ్చు ఆరామ్సే. నేనైతే daily three hundred rupees petrol పోసుకుంటాను, fifteen hundred rupees earning చేస్తాను నేను. ఇంకోటి ఏంటంటే బైక్ సర్వీసింగ్ ఇచ్చినప్పుడు మనం ఆయిల్ చేంజింగ్ ఉంటుంది. ఆయిల్ చేంజింగ్ కూడా అంతే, టూ హండ్రెడ్ చేంజ్ ఏమి ఉంటుంది కదా ఆయిల్, ఎవరెవరు ఏది వాడుకుంటే అది. ఇట్లా ముడికి ఏదైనా అవుతుంది. ఇంకా మీకు త్రీ హండ్రెడ్ రూపీస్కి ఈ యొక్క ఛాన్స్ మనం మిస్ చేసుకోవద్దు. త్రీ హండ్రెడ్ రూపీస్ అలా ఎట్లయినా మీరు వీడియో చూస్తారు కదా, ఆ వీడియో చూస్తే మొత్తం చూడండి. మొత్తం వీడియో చూస్తే మీకు ఆ కోడ్ అని అర్థమైతే చూడండి. ఈ ఒక వీడియో చూడండి, ఇది ఎంతమంది చూసేది? Three thousand eight hundred number చూసారు, కానీ ఎవరు ఇందులోంచి కామెంట్ చేయలేదు. దీంట్లో కూడా ఉందనుకుంటా కోడ్ అనేసి, దీంట్లో ఉంది చూడండి. వీడియో చూడండి, ఇంకా పెట్టే వీడియో కూడా చూస్తుండండి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అట్లా ఉండదు, లాంగ్ వీడియోస్ లో ఉంటది. అది ఏంటనేది మీరు చూసినారు కదా. ఇంకా మన ఈ- ఈ మన ఛానల్ ఓపెన్ చేస్తే మీకు ఇక్కడ మోర్ అబౌట్ మోర్ ఉంటుంది. మోర్లో వాట్సాప్ లింక్ డైరెక్ట్ వాట్సాప్ వచ్చేస్తుంది. అది డైరెక్ట్ వాట్సాప్ వస్తే మీరు ఆ స్క్రీన్ షాట్ మీరు సబ్స్క్రైబ్ చేసింది ప్లస్ ఆ వీడియోలో కామెంట్ పెట్టింది, మీరు ఏం కోడ్ చూసారు, ఈ మూడు కూడా మీరు నాకు షేర్ చేసేయండి వాట్సాప్లో. నేను మీకు రిప్లై ఇస్తాను. మూడు వందల రూపాయలు మీకు ఫోన్ పే కానీ గూగుల్ పే మీరు ఏం చేయమంటే అది చేస్తాం, మీ ఇష్టం. మీరు ఏదైనా తీసుకోండి, పెట్రోల్ తీసుకోండి, హోల్డర్ అయినా తీసుకోండి, దేనికైనా వాడదాం. ఓకే, ఈ అవకాశాన్ని మాత్రం సద్వినియోగం చేసుకోండి నా సబ్స్క్రైబర్ ఫ్యామిలీస్ మెంబర్స్కి. Thank you, thank you very much.